ఇప్పుడు SS3 కొట్టడం వల్ల ఏమైనా గుబ్బకు వచ్చిందా, మళ్ళీ ఏమైనా ముడతలు పోయినాయా పోలేదా, గుబ్బ అసలు ఎట్లా ఎటాక్ అవుతున్నాయా ఏమైనా?
ఏ గుబ్బ అనేది లేదండి. మీరు ఇప్పుడు ఈ గుబ్బ అనేది అలాంటిది SS3G వల్ల ఇలాంటిది డోకా లేదు.
అసలు గుబ్బ అనేది రాలేదంటారు మీరు ఏది SS3 వాళ్ళు కొట్టడం వల్ల?
ఇంతవరకు మీరు చూడండి, ఇంతవరకు రాలేదు. నేను చెప్పాల్సిన అవసరం లేదు.
అవసరం లేదు వాస్తవం. మీ తోట మొత్తం చూస్తే ఎక్కడ కూడా గుబ్బ కనపడట్లేదండి మంచిగా అసలు.
మీరు గుబ్బ ఎక్కడైనా ఒక చెట్టు అయినా చూపెట్టండి మీరే. గుబ్బ అనేది
ఈ SS3G access పొడి కొట్టడం వల్ల
కొడితేనే రైతులకు
మీరు వర్షం పడిపోయిన తర్వాత కొట్టిర్రా, అంతకుముందు కొట్టిరండి?
వర్షం కొట్టిన ముందు వర్షం వచ్చింది కానీ అప్పుడు ఆకులు మొత్తం రాలిపోయినాయి,
అంటే పండుబారిందండి.
అప్పుడు జల్లి జల్లిగా అయిపోయింది.
జల్లి జల్లిగా అయిపోయినాయి. దాని తర్వాత కొట్టితేనే ఇలా వచ్చింది,
ముఖ్యంగా మన రైతు సోదరులందరికీ నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, అంటే నేను చూశాను కాబట్టి మన గార్ల మండలం కానీ, బయ్యారం కానీ, కారేపల్లి మండలం కానీ, ఇటు డోర్నకల్ ఏరియా కానీ, తర్వాత కామేపల్లి మండలం ఏరియాలో అంటే ఇప్పుడున్న పరిస్థితులలో తుఫాను వచ్చిపోయాక తోటలన్నీ ఏది కింద పడి జల్లి జల్లి పండుబారి ఆకంతా తుప్పులు తుప్పులు అయ్యి చెట్లు లేకుండా కొంతమంది చాలా ఇబ్బంది పడుతున్నారు.
మొత్తం ఆకులు రాలినాయి. అవును,
సో వాటికి ఎవరైనా సరే ఈ డబుల్ఎస్ఎస్3G ప్లస్ యాక్సెస్ పొడి ఈ రెండు కలిపి కొట్టుకోండి. మీ తోట వారంలోనే మంచిగా నీట్గా ఎదుగుదలతోటి మంచిగా నీట్గా వస్తుందండి.
నీట్గా దాని రిజల్ట్లు 2 రోజుల్లోనే చూపెడుతుంది.
ఇది 2 రోజులు చూపిస్తుంది సార్, 2 రోజులే చూపిస్తుంది.
2 రోజుల్లోనే చూపెడుతుంది.
సో అంటే
అదే 5 days 7 days ఆగితే ఆటోమేటిక్గా మీ వాళ్ళకే అర్థమవుతుంది కొడితే.
అది వాళ్ళకే అర్థమైపోతుంది. సో నేను ఇప్పుడున్న పరిస్థితులలో SS3G plus access పొడి ఇదే ఎందుకు కొట్టుకోమని చెప్తున్నా అంటే ఇప్పుడున్న పరిస్థితులలో ఈ మందు కరెక్ట్గా సెట్ అయిందండి. ఇప్పుడున్న పరిస్థితులలో నేను ఏమంటున్నానంటే రైతులకి ఇదే మందు కొట్టుకొని నేను చెప్పట్లేదు, అది మీ ఇష్టం.
ఇది కరెక్ట్ సెట్ అయింది.
ఒకవేళ ఎవరైనా బాగా ఈ తోట ఎదుగుదల లేక బాగా ఇబ్బంది పడే వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ మందు కొట్టుకోండి.